Hello friends, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ నుంచి లేటెస్ట్ వెదర్ అప్డేట్ విడుదలైందండి. ఐఎండి హెచ్చరికలు పంపించిందండి. ఒకటి కాదు, మొత్తం రెండు అల్పపీడనాలు ఉన్నట్లు విపత్తుల నిర్వహణ సంస్థ చెప్పింది. ఒకటి కాదు, రెండు అల్పపీడనాలు. ఈ ప్రాంతాల్లో మాత్రం చలిగాలులతో భారీ వర్షాలు పడతాయని అధికారులు హెచ్చరించారండి. బిగ్ అలర్ట్ కూడా విడుదలైంది. ఐఎండి కోల్డ్ వేవ్ అలర్ట్ వచ్చినటువంటి కోల్డ్ వేవ్ అప్డేట్ కారణంగా ఇప్పటి వరకు వర్షాలు, చలి వేరువేరుగా వస్తూ వస్తూ ఉన్నాయి కదా. ఇప్పుడు మాత్రం రెండూ కలిసి తెలుగు రాష్ట్రాలపై పడిపోతాయని కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తోందండి. రాబోయే రోజులలో చలిగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్లు అధికారులు మనకి ఇక్కడ స్పష్టంగా చెప్తూ ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ వర్షాలు, ఐఎండి అలర్ట్ పంపించింది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి మనం పూర్తిగా తెలుసుకుందాం. మన ఛానల్ ద్వారా ప్రతిరోజు ఇటువంటి వాతావరణ విషయాలు తెలుసుకోవడం కోసం వీడియోను లైక్ చేయాలి ఫ్రెండ్స్. ఎవరైతే వీడియోను లైక్ చేయకుండా చూస్తున్నారో వారు వీడియోను లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేయడమే కాకుండా కింద సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది కదా, బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది కదా, మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇటువంటి అప్డేట్స్ వచ్చినప్పుడు వాతావరణ విషయాలు మీకు ప్రతిరోజు చెప్తూ ఉంటాము. ఇక మనం పాయింట్లోకి వెళ్ళినట్లయితే, తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం తీవ్రమైన చలి కొనసాగుతుంది. మరో 4-5 రోజులు ఇలాగే ఉష్ణోగ్రతలు పడిపోతూ తీవ్రమైన చలి వాతావరణం ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. అయితే రాబోయే రోజులలో ఈ చలిగాలులకు వర్షాలు కూడా తోడయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోందండి. ఇప్పటికే సింగిల్ డిజిట్కు టెంపరేచర్ పడిపోవడంతో ఇబ్బంది పడుతున్న తెలుగు ప్రజలకు వర్ష హెచ్చరికలు మరింత కంగారు పెడుతున్నాయి. బంగాళాఖాతంలో రెండు అల్పపీడనాలు, బంగాళాఖాతంలో వరుసగా అల్పపీడనాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. నవంబర్ 17 మొదట ఓ అల్పపీడనం ఏర్పడుతుందని, దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని కూడా తెలిపిందండి. అయితే భారీ వర్షాలేమీ ఉండవని చెప్తూ ఉన్నారండి. చెదురుముదురు జల్లులే పడే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. కానీ ఈ వర్షాలకు చలిగాలులు తోడవడంతో కూడా మరింత దెబ్బ ఎక్కువ ఉంటే అవకాశం ఉందంటున్నారు. బంగాళాఖాతంలో వాయుగుండం ఉంది. బంగాళాఖాతంలో అల్పపీడనం ముందుకు కదులుతూ బలపడుతుందని, వాయుగుండంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయని వాతావరణ విభాగం హెచ్చరిస్తోంది. దీంతో వర్షాలు జోరందుకునే ఛాన్స్ కూడా ఉంటాయంటోంది. ఇలా రాబోయే రోజులలో వాతావరణ పరిస్థితులు వేగంగా మారుతాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. వచ్చే సోమవారం నుంచి మళ్ళీ భారీ వర్షాలు, నవంబర్ 17 నుంచి డిసెంబర్ 7 వరకు వర్షాలు కొనసాగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది.
అంటే 17న మాత్రమే కాదు, తర్వాత కూడా మరో అల్పపీడనం ఏర్పడి వర్షాలు కురుస్తాయని తెలిపింది. మోంతా తుఫాను తర్వాత వర్షాలు ఆగిపోయాయి, చలి తీవ్రత పెరిగింది. ఇప్పుడు మళ్ళీ వర్షాలు మొదలవుతాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయంటుందండి వాతావరణ శాఖ. తెలంగాణను కూడా చలి వణికిస్తోందండి. ప్రస్తుతం తెలంగాణలో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. నవంబర్ 13 గురువారం నాడు ఆదిలాబాద్లో అత్యల్పంగా 10.7 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైనట్టు హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక మెదక్లో 12, హన్మకొండలో 14, అలాగే నిజామాబాద్లో 14.8, రామగుండంలో అయితే ఏకంగా 15.4 వచ్చింది. హకీంపేటలో 16.5, దుండిగల్లో 17, మహబూబ్ నగర్లో 17.2, ఖమ్మంలో 17.6, నల్గొండలో 19 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదైనట్టు వాతావరణ శాఖ ప్రకటించింది. హైదరాబాద్లో అత్యల్పంగా పటాన్చెరు, ఇక్రిషాట్ పరిసరాల్లో 12 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇక హయత్ నగర్లో 15, రాజేంద్ర నగర్లో 16.5, అలాగే బేగంపేటలో 14.4 డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదైనట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించిందండి. నేడు అత్యల్ప ఉష్ణోగ్రతలు శీతాకాలం ఆరంభంలోనే గట్టిగట్టే చలిగాలులు వీస్తున్నాయి. గడ్డగట్టే చలిగాలులు వీస్తుండడంతో 10 డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. నవంబర్ 14 తెల్లవారుజామున ఉష్ణోగ్రతలు మరింత పడిపోయాయి. అత్యంత చలి ఉంటుందని తెలంగాణ వెదర్ అప్డేట్ ఇప్పటికే హెచ్చరించింది. హైదరాబాద్లో 10, 11 డిగ్రీల సెల్సియస్, నార్త్ వెస్ట్ తెలంగాణలో 7, 10 సెల్సియస్ వరకు ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని ఆయన కూడా వాతావరణ శాఖ అప్డేట్ విడుదల చేసింది. రానున్న సోమవారం నుంచి డిసెంబర్ 7వ తారీఖు వరకు వర్షాలు ఉంటాయి. ఇవి చలితో కూడిన వర్షాలు కాబట్టి ప్రజలకు చాలా జ్వరాలు, చలి జ్వరాలు, ఈ విధంగా డేంజర్ కానీ డేంజర్ ఉండొచ్చు. వాతావరణ అధికారులు చెప్పిన దాని ప్రకారం వర్షాలు చలితో కూడినటువంటి వర్షాలు కాబట్టి రైతులకు పెద్ద నష్టం ఉండకపోయినప్పటికీ సామాన్య ప్రజలకు, స్కూల్కి వెళ్ళే వారికి, పనులు చేసుకునే వారికి, రోజువారీ ఉద్యోగాలు చేసుకునే వారికి భారీ ఇబ్బందులు తలెత్తుతాయి.